మీరిచ్చిన హామీ పైసా ఖర్చు లేదు, మీరిచ్చిన హామీ పైసా ఖర్చు లేదు. స్థానిక సంస్థల్లో వికలాంగులకు ఎందుకు ఇవ్వటం లేదు? పక్క తమిళనాడు ఇచ్చింది, ఛత్తీస్గఢ్ ఇచ్చామని మీరే చెప్పారు, రాజస్థాన్లో ఇచ్చామని మీరే చెప్పారు, మరి తెలంగాణలో ఎందుకు ఇవ్వటం లేదు? తెలంగాణ వికలాంగులు మీకు ఓటే లేదా? లేదా తెలంగాణ వికలాంగులు అంటే ప్రేమ లేదా? లేదా తెలంగాణ వికలాంగులు మిమ్మల్ని అడుగుతలేరా? మరి ఆరు నెలల సంధి అర్ధరాత్రి అనుకుంటా మంత్రుల చుట్టూ, పీసీసీ చుట్టూ, మీనాక్షి నటరాజన్ గారి చుట్టూ, మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చుట్టూ, మరి ముఖ్యమంత్రి అడ్వైజర్ గారు వేమిరెడ్డి నరేందర్ గారి చుట్టూ, మరి అంతకుముందున్న మంత్రి సీతక్క చుట్టూ, నిన్న మొన్న వచ్చిన మంత్రి గారి అడ్లూరి లక్ష్మణ్ గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. స్థానిక సంస్థల్లో వికలాంగులకు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టండి, పైసా ఖర్చు లేదు, పైసా ఖర్చు లేదు, మీరు ఇది ఆర్థిక పరమైనది కాదు కాదు అని చెప్తున్నాం. అయినా ప్రభుత్వము ఇంకా నిద్రపోయినట్టే ఉంది. స్థానిక సంస్థల్లో మీరు ఇవ్వకపోతే ప్రభుత్వాన్ని నిద్ర మేలుకొల్పే ప్రజా ఉద్యమాలు, వికలాంగుల ఉద్యమాలు పెద్ద ఎత్తున వస్తాయి, ప్రతిపక్ష ఉద్యమాలు కూడా పెద్ద ఎత్తున వస్తాయి. వెంటనే స్థానిక సంస్థల్లో వికలాంగులకు అవకాశాలు కల్పించండి.